హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీ అందరూ బైక్ యూస్ చేస్తూనే ఉండుంటారు. మీ బైక్ యొక్క ఇంజన్లో ఆయిల్ ఫిల్టర్ అనేది ఒకటి ఉంటుంది. దాని యొక్క పనితీరు మీకు తెలుసని నేను అనుకుంటున్నాను. ఒకవేళ తెలియకపోతే మాత్రం ఈ వీడియో ద్వారా నేను మీకైతే అందిస్తాను అనమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, చాలా చిన్న వీడియో. ఫ్రెండ్స్, యాక్చువల్గా ఇంజన్లో ఉన్నటువంటి engine oil అనేది మనకి రొటేషన్ అవుతూ ఉండే కొద్దీ లోపల వేడికి ఇంజన్ యొక్క పర్ఫార్మెన్స్కి లోపల కర్బన్ అనే ఒక నల్లటి పదార్థం తయారవుతుందన్నమాట. అది ఇంజన్లోనే ఉంటే ఇంజన్కి హాని కలుగుతుందని ఆయిల్ ఫిల్టర్ని అయితే ఫిట్ చేస్తారు. ఆ ఆయిల్ ఫిల్టర్ యొక్క పనితీరు ఏంటంటే ఆ నల్లటి కర్బన పదార్థాన్ని ఫిల్టర్ చేస్తుందన్నమాట. ఈ ఫిల్టర్లో ఆపుకొని మంచి ఆయిల్ని మాత్రమే మళ్ళీ తిరిగి ఇంజన్లోకి అయితే పంపిస్తుంది. సో మనం సర్వీస్ చేసేటప్పుడు ఖచ్చితంగా దీన్ని మార్చాలని చెప్తూ ఉంటారు. కాకపోతే మనం టైం టు టైం మెయింటైన్ చేస్తుంటే మాత్రం సర్వీస్ బై సర్వీస్ మార్చుకున్నా ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. సో ఇది ఎక్కువ రేట్ అయితే ఉండదు, 90 రూపాయలకి మనకి అవైలబుల్గా ఉంటుంది. సర్వీస్ చేసేటప్పుడు ఖచ్చితంగా సర్వీస్ సెంటర్లో అయితే మారుస్తారు, కానీ బయట మీరైతే మాత్రం చెప్పి చేయించుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, నెక్స్ట్ మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఆయిల్ ఫిల్టర్ మార్చిన ప్రతిసారి మనం ఆయిల్ ఫిల్టర్ యొక్క క్యాప్ ఓపెన్ చేస్తాం అన్నమాట. సో ఆ క్యాప్ ఓపెన్ చేసినప్పుడు దానికి ఒక ఓరింగ్ అయితే ఉంటుంది. ఇప్పుడే మనకి మెకానిక్ మార్చడం అయితే దాన్ని మనం చూసాము. అది చెప్పి చేయించుకోవాలి మీరు, లేదనుకుంటే ఆయిల్ అనేది రన్నింగ్లో ఉన్నప్పుడు చెమ్మలాగా బయటకు కారిపోతుంది అన్నమాట engine oil మొత్తం. సో దీనివల్ల చాలా నష్టపోతాం అన్నమాట ఫ్యూచర్లో, అది మనం గమనించుకోవాలి కంపల్సరీ. ఫ్రెండ్స్, చూశారు కదా, ఇలా సర్వీస్ బై సర్వీస్ ఖచ్చితంగా ఆయిల్ ఫిల్టర్ మార్చుకుంటూ ప్రతి 3500 కిలోమీటర్లకు వచ్చి ఒకసారి engine oil change చేసుకుంటూ సర్వీస్ కనుక చేయించుకున్నట్లయితే మన బండి ఇంజిన్ అనేది పర్ఫెక్ట్గా వర్క్ చేస్తుంది. కాబట్టి చాలా చక్కని పర్ఫార్మెన్స్ ఉంటుంది, మైలేజ్ కూడా చాలా బాగా వస్తుంది, పికప్ కూడా మనకి చాలా మంచిగా ఇంప్రూవ్ అయితే అవుతుందన్నమాట. సో మనం కనుక బండి యొక్క ఇంజిన్ని సరిగా పట్టించుకోకపోతే బండిలో మేజర్ పార్ట్ ఇంజినే కాబట్టి మనకు చాలా నష్టం అయితే వస్తుందన్నమాట. ఫ్రెండ్స్, చూశారు కదా, ఆయిల్ ఫిల్టర్ యొక్క ప్రాధాన్యత ఏంటనేది మీరు ఈ వీడియో ద్వారా తెలుసుకున్నారని నేను అనుకుంటున్నాను. టూ వీలర్ కంటెంట్కి సంబంధించినటువంటి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా సరే మన ఛానల్లో ఉంది, ఒకసారి సెర్చ్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి చూస్తున్నారు అనుకుంటున్నాను. ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ Srikanth, signing off. Bye bye.